Hello friends, welcome to Logical Mind Education. ఈరోజు ఈ వీడియోలో మనం ఇంగ్లీష్ అండ్ మ్యాథ్స్కి సంబంధించి తెలంగాణ టెట్ మరియు డిఎస్సి కోసం కొన్ని ప్రాక్టీస్ క్వశ్చన్స్ ఏ విధంగా ఉంటాయి, వాటిని ఏ విధంగా చేద్దాం అనేది చూద్దాం. ఇది వచ్చేసి మనకు డైలీ టెస్ట్ 6 అండి. ఈ 6 దాంట్లో మనకు ఏవైతే క్వశ్చన్స్ ఉన్నాయో వాటిని చూద్దాం. అంతకు ముందుగా ఎవరైతే ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ఇలాంటి టెస్టులు కూడా మన Telegram గ్రూప్లో రెగ్యులర్గా కండక్ట్ చేయడం జరుగుతుంది వితౌట్ ఎనీ ఫీ. మీరు Telegram గ్రూప్లో జాయిన్ కావచ్చు అండ్ మీరు డైరెక్ట్గా యూట్యూబ్లో కూడా మనకు రెగ్యులర్ టెస్టులు అనేవి ఈ విధంగా వీడియోల రూపంలో అందించడం జరుగుతుంది. ఛానల్ కూడా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొదటి క్వశ్చన్ వచ్చేసి Ram says to Sita I like coffee. So choose the reported speech of the sentence above. Right, ఇక్కడ రిపోర్టెడ్ స్పీచ్కి లోకి రాస్తే అందులో ఏది కరెక్ట్ అవుతుందని చెప్పేసి అడుగుతున్నాడు. రిపోర్టెడ్ స్పీచ్లోకి రాయడం ఆన్సర్ ఏదవుతుందో మీరు గమనించాలి. Ram asks Sita if she likes coffee. Ram says that Sita likes coffee. Ram said to Sita that she liked coffee. Ram tells Sita that he likes coffee. So ఇక్కడ మనకు ఏదైతే ఇక్కడ ఇచ్చాడో ఈ సేస్ అనేది మనకేం తెలియజేస్తుంది సార్ అంటే ప్రజెంట్ టెన్స్లో ఉంది అని చెప్పేసి తెలియజేస్తుంది. ఎప్పుడైతే ఇది ప్రజెంట్ టెన్స్లో ఉంటుందో మనకి ఇక్కడ తెలుసు అనేది రావడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకు ఐ అంటే ఎవరు, రామ్ కదా. రామ్ అంటే I like coffee అని చెప్పేసి అంటున్నాడు. సో ఇక్కడ రామ్ అనేవాడు ఐ అవుతాడు. సో అతనికి ఏం రాస్తాం మనం రిపోర్టెడ్ స్పేస్లో ఈ అని రాస్తాం. సో ఇక్కడ హీ ఒకే ఒక దగ్గర ఉంది. సో ఇది కాబట్టి అది ఈజీగా మనం ఆన్సర్ అయితే రాయవచ్చు. Life history written by oneself. So ఎవరైతే లైఫ్ హిస్టరీ గురించి రాస్తారో దాన్ని ఆటోబయోగ్రఫీ అంటారా, బయోగ్రఫీ అంటారా, బిబ్లియోగ్రఫీ అంటారా, అంబిగ్యూస్ అంటారా. సో తన లైఫ్ స్టోరీ గురించి తనే రాసుకుంటే దాన్ని ఆటోబయోగ్రఫీ అని చెప్పేసి అనడం జరుగుతుంది. And which of the following sentences the usage of idioms and phrases is wrong? He had been waiting for ages for his promotion. Okay. When I set foot in the USA, I am really thrilled. Okay. These days, many companies try to drive a hard bargain with their customers. He is spoiled child who always gets his own way. ఏదైతే ప్రేజ్ ఇక్కడ ఇచ్చాడో మనకు అది ఏదైతే తప్పుగా రాయబడిందో, తప్పుగా ఉందో దాన్ని గుర్తించమని చెప్పేసి అయితే అంటున్నాడు. సో ఇక్కడ మనకు తప్పుగా ఉన్నది ఏది అంటే when I set foot in the USA I'm really thrilled, అది మనకు తప్పు అవుతుంది. మిగిలినవన్నీ కూడా సో గ్రామటికల్లీ రైట్ ఆన్సర్స్ అవుతాయి. ఎందుకు అంటే అవి కరెక్ట్ కాబట్టి, తప్పు కాబట్టి. సో ఆన్సర్ అనేది ఆ విధంగా మనం గుర్తుంచుకోవాలి. While changing the voice one of the options is wrongly changed, find it out. Right.
She hates bad friends. దీన్ని ప్యాసివ్ వాయిస్లో కన్వర్ట్ చేస్తే bad friends are hated by her. కరెక్టా తప్ప? ఎస్, ఆన్సర్ అనేది రైట్ అవుతుంది. సో ఇక్కడ మనకు రాంగ్ అని గుర్తించమన్నాడు కాబట్టి దాన్ని చూద్దాం. We are playing chess. Chess has been played by us. So ఇక్కడ మనకు రాంగ్ ఆన్సర్ ఏదవుతుందంటే ఇది అవుతుందండి. It is not correctly framed into passive voice. So అది మనకు రాంగ్ ఆన్సర్ అనేది అవుతుంది. Ramya can help me. I can be helped by Ramya. So ఇది right answer. I ate mango. A mango was eaten by me. A mango was eaten by me. So అది కూడా మనకు రైట్ ఆన్సర్ అవుతుంది. What is the phrasal verb to the underlined word in the below sentence means? The police tried to break in, but the terrorist stopped them successfully. So actually ఇక్కడ వచ్చేసి మనకు అండర్లైన్ అనేది చేసి ఉండాలి, బట్ అక్కడ అండర్లైన్ చేయలేదు. యాక్చువల్గా వచ్చేసి ఇక్కడ బ్రేక్ ఇన్ అనేది అండర్లైన్ చేసి ఉండాలి. ఓకేనా? సో ఇప్పుడు stop functioning because of some fault, make important discoveries, to leave a political party or state, especially to form a new one, enter a building by force. So ఇక్కడ మనకు బ్రేక్ ఇన్ అనేది ఏ మీనింగ్ ఇస్తుంది? ఎక్కడైతే బిల్డింగ్లోకి ఎంటర్ అవుతున్నారో సో వాళ్ళని ఆపారు అనే మీనింగ్ అనేది ఇక్కడ కరెక్ట్ అవుతుంది. బ్రేక్ ఇన్ అంటే ఎంటర్ అవ్వడం, బై ఫోర్స్గా ఎంటర్ అవ్వడం. ఓకేనా? నెక్స్ట్, సో ఇంగ్లీష్లో ఒక 5 క్వశ్చన్స్ అయిపోయినాయి. ఇప్పుడు మ్యాథ్స్లో మనకు కొన్ని 5 క్వశ్చన్స్ ఏ విధంగా చేయాలి. సో ఇది మీకు ఒక టెస్టింగ్ పర్పస్ అండి. మీరు ఆ క్వశ్చన్ చూసి సాల్వ్ చేయడానికి ట్రై చేయండి. సో ర్యాండమ్ క్వశ్చన్స్, మీరు ఎగ్జామ్లో కూడా మీకు ఏం వందల వందల క్వశ్చన్స్ ఏమి ఉండవు కదా. మీకు మ్యాథ్స్లో నుంచి 30 క్వశ్చన్స్లో 24 క్వశ్చన్స్ మాత్రమే మనకు కంటెంట్ మీద ఉంటుంది. 24 క్వశ్చన్స్లో ర్యాండమ్గా ఒక 5 క్వశ్చన్స్ మీకు ఇక్కడ తీసుకున్నాం అనుకోండి. సో ఈ 5 క్వశ్చన్స్ని మీరు ఒక 5 మినిట్స్లో ఆన్సర్ చేయగలుగుతున్నారా లేదా అని చెప్పి టెస్ట్ చేసుకోవడానికి మీకు ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. సో అంతేకాకుండా మన Logical Mind Education నుంచి మీ యొక్క ప్రిపరేషన్ అనేది, టెట్ మరియు డిఎస్సి ప్రిపరేషన్ అనేది అత్యంత వేగంగా కంప్లీట్ అవ్వాలి. అదేవిధంగా తెలుగు అండ్ ఇంగ్లీష్ కానివ్వండి, సోషల్ కానివ్వండి, వీటి యొక్క టెక్స్ట్ బుక్స్లో ఉన్న మ్యాటర్ మొత్తం కవర్ అయ్యేలా కూడా మనం మెటీరియల్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. సో టెక్స్ట్ బుక్స్ని మీరు మళ్ళీ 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 చదవాల్సిన అవసరం లేకుండా ఒక్కసారి ఈ బుక్స్ చదివేసి ఇంకా మన మెటీరియల్ చూసారు అంటే ఒక షార్ట్ నోట్స్ అనేది మీకు చేతిలో ఉన్నట్టే. ఇంకా మీరు ఏదైతే టెక్స్ట్ బుక్ చదివిన ఫీలింగ్ ఎప్పుడు కూడా మీకు అనేది చేతిలో ఉంటుంది. అతి తక్కువ పేజీల్లోనే మీకు మళ్ళీ మళ్ళీ టెక్స్ట్ బుక్ చదివిన ఫీల్ అయితే వస్తుంది. ఇందులో కూడా మీకు డైరెక్ట్గా ఎటువంటి బిట్స్ అనేవి మిస్ కాకుండా చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అయితే చేయడం జరిగింది. సో ఈ మెటీరియల్ కనుక మీకు కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో బుక్స్ కోసం అని చెప్పేసి ఒక లింక్ అయితే ఉంచుతాను. దాని ద్వారా మీరు డైరెక్ట్గా ఆర్డర్ చేసుకోవచ్చు. వితిన్ 3 to 5 డేస్లో మీకు బుక్స్ అనేవి డెలివరీ చేయడం జరుగుతుంది. వితిన్ ఆ వర్కింగ్ డేస్లో మాత్రమే గుర్తుంచుకోవాలి, 3 to 5 working డేస్లో మీకు డెలివరీ చేయడం జరుగుతుంది. సో ప్రతిదీ కూడా అడ్రస్ అండ్ పేమెంట్ అన్నీ కూడా అందులోనే అవుతాయి. సో మీ ట్రాకింగ్ కూడా మీకు WhatsApp అండ్ ఈమెయిల్ కూడా వస్తుంది. So check that out. So ఇప్పుడు మనం క్వశ్చన్లోకి వెళ్ళినట్టయితే దీర్ఘ ఘనాకృతిలో ఉన్న పాత్ర 20 సెంటీమీటర్ల పొడవు, 15 సెంటీమీటర్ల వెడల్పు కలిగి ఉన్న దానిలో 4.5 లీటర్ల నీటి నింపుటకు ఆ ఘనం యొక్క ఎత్తు ఎంత ఉండాలని చెప్పేసి అంటున్నాడు. సో ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఏదైనా నీటిని నింపాలి అందులో అని చెప్పేసి అంటున్నాడు అంటే అక్కడ మనం ఘనపరిమాణం కనుక్కోవాలి అని అర్థం. సో పొడవు ఉంది, వెడల్పు ఉంది, ఘనపరిమాణంగా కనుక్కోవడానికి మనకు ఎత్తు కూడా అవసరం. సో ఎత్తు ఏ విధంగా కనుక్కుంటాం సార్ అంటే, సో ఘనపరిమాణం is equal to పొడవు ఇంటూ వెడల్పు ఇంటూ ఎత్తు కదండి. అయితే ఈ ఘనపరిమాణం మనకు లీటర్లలో ఇవ్వడం జరిగింది. సో లీటర్లలో మనకు ఘనపరిమాణం ఇచ్చాడు అంటే దాని అర్థం మనం సెంటీమీటర్లో ఉన్న దీన్ని మీటర్లోకి మార్చుకోవాలి అని అర్థం. సో ఈ 4.5 ఏదైతే ఉందో మనం దీన్ని ఇంటూ 1000 చేస్తే దాన్ని సెంటీమీటర్లోకి మనం మార్చడానికి అవకాశం కలుగుతుంది. So 1 cm cube is equal to 0.001 litres అండి. సో ఇక్కడ లీటర్స్ని మనం సెంటీమీటర్లోకి మార్చుతున్నాం కాబట్టి 4.5 ఇంటూ 1000 లాగా మార్చాల్సి ఉంటుంది. సో మీరు 1000తో మల్టిప్లై చేస్తే 4500 అనేది వస్తుంది. సో ఇప్పుడు ఈ 4500 is equal to 25 into 15 into x అనుకోండి. సో ఈ ఎక్స్ వాల్యూ అనుకోండి, ఇంకా సింపుల్ ఏమంటారు సింప్లిఫికేషన్ చేయడమే. 4500ని 25 ఇంటూ 15 మల్టిప్లై చేస్తే ఎంత వస్తుందో దాంతో భాగిస్తే మీకు ఆన్సర్ అనేది వస్తుంది. సో ఇక్కడ ఆన్సర్ ఎంతో కూడా మీకు చెక్ చేయండి, 12 రావాల్సి ఉంటుంది. ఏకైక చతుర్భుజం నిర్మించాలంటే ఎన్ని స్వతంత్ర కొలతలు కావాలి? ఇది మనకు టెక్స్ట్ బుక్లో ఉన్న డైరెక్ట్ బిట్ అండి. 5, 6, 8, 7. ఒక చతుర్భుజం నిర్మించాలంటే మనకు 5 స్వతంత్ర కొలతలు అవసరం పడుతుంది. క్రింది వాటిలో సరైన వాక్యాలను ఎంచుకోండి. వృత్తం అది ఉండే తలాన్ని రెండు భాగాలుగా విభజిస్తుంది అని చెప్పేసి ఒకటి అంటున్నాడు. రెండు వ్యాసార్థాలు ఒక చాపం ఆవరింపబడిన ప్రాంతమే సెక్టార్ అంటున్నాడు. ఒక జా మరియు చాపం ఆవరింపబడిన ప్రాంతమే ఖండం అంటున్నాడు. వ్యాసము వృత్తాన్ని రెండు అసమ భాగాలుగా విభజిస్తుంది అంటున్నాడు. దీంట్లో మనకు బి మరియు సి అనేవి రైట్ ఆన్సర్స్ అవుతాయి. సో రెండు వ్యాసార్థాలు, వృత్తంలో రెండు వ్యాసార్థాలు ఒక చాపం, రెండు వ్యాసార్థాలు ఇది ఒక చాపంతో దీన్ని సెక్టార్ అంటాం దీన్ని, ఓకేనా. ఒక జా మరియు చాపం, ఒక జా మరియు చాపం అంటే ఇది జా అనుకుంటే ఇది చాపం. సో ఇది ఒక ఖండం అంటాం. సో వృత్త ఖండం ఇది, ఇదేమో ఇది మొత్తం ఇట్లా ఉంది కదా, ఇది మొత్తం కూడా ఒక సెక్టార్ అనమాట. సో ఇది ఖచ్చితంగా సెక్టార్ అనేది ఎట్లా ఉండాలి, కేంద్రం నుంచి తీసుకోబడాలి. జా అనే దానికి అటువంటి రూల్స్ ఏమీ లేవు. సో ఇదొకటి. అండ్ జా మరియు చాపం ఇది రెండు అయిపోయినాయి కదా. వ్యాసం వృత్తాన్ని రెండు అసమభాగాలుగా విభజిస్తుంది. వ్యాసము వృత్తాన్ని రెండు సమభాగాలుగా విభజిస్తుంది, కానీ ఇక్కడ రివర్స్లో ఇచ్చాడు కాబట్టి అది ఆన్సర్ తప్పు అవుతుంది. రెండు పూరక కోణాల భేదము 12 డిగ్రీలు అయినా వాటిలో పెద్దది ఏది? సరే, ఇక్కడ మనకు రెండు పూరక కోణాల భేదం 12 డిగ్రీలు అంటున్నాడు, వాటిలో పెద్దది ఏది అని చెప్పేసి అంటున్నాడు. మనకు పూరక కోణాలు అంటే ఏంటో తెలిస్తే మనం ఆన్సర్ని అయితే రాయవచ్చు. రెండు కోణాల మొత్తం అనేది 90 డిగ్రీస్ అయితే దాన్ని మనం ఏమంటాం, పూరక కోణం అని చెప్పేసి అంటాం. సో ఆ రెండు కోణాలు ఎట్లా తీసుకుంటారు, ఎక్స్ ఒకటి 90 మైనస్ ఎక్స్ ఒకటి తీసుకోవాలి. ఆ రెండింటిని తీసేసి మీరు సింప్లిఫై చేస్తే మీకు ఎక్స్ వాల్యూ వస్తుంది. అలాగే దాంతో 90 మైనస్ ఎక్స్ వేస్తే ఇంకొక కోణం వాల్యూ అనేది వస్తుంది. సో ఇందులో ఎక్స్ అనేది పెద్దగా ఉంటుంది కాబట్టి ఏది పెద్దగా ఉంటే అది 90 మైనస్ ఎక్స్ పెద్దగా ఉందా, ఎక్స్ పెద్దగా ఉందా, అందులో ఏది పెద్దగా ఉంటే అది మనకు కావాల్సిన ఆన్సర్ అనేది అవుతుంది. సో ట్రై చేయండి, వస్తుంది మీకు, అంత పెద్ద ఇబ్బంది ఏం లేదు నేను ఇక్కడ చేయడానికి. ఓకేనా. 2560ని ఏ కనిష్ట సంఖ్య చే గుణించగా వచ్చు భాగఫలం ఒక సంపూర్ణ ఘనము అగును. సో ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే దీన్ని వీలైనంతగా 3 3 3 ప్రధాన కారణాంకాల లబ్ధాలుగా రాసి అందులోంచి 3 3 బయటకు తీసుకెళ్తూ ఉండాలి. సో ఫర్ ఎగ్జాంపుల్గా 2 × 2 × 2 × వచ్చింది అనుకోండి, ఈ మూడింటిని ఒక జట్టు చేసేసి పక్కన పెట్టుకుంటూ వెళ్ళాలి. ఆ విధంగా 5 × 5 × 5 ఇట్లా. సో ఎక్కడైతే మీకు తగ్గిందో ఫర్ ఎగ్జాంపుల్గా 2 × 2 3 × 3 ఇట్లా వచ్చింది అనుకోండి, ఇప్పుడు దీనికి ఏం మల్టిప్లై చేయాల్సి ఉంటుంది, 2 మల్టిప్లై చేయాలి, దీనికి 3 మల్టిప్లై చేయాలి, మొత్తం ఏం మల్టిప్లై చేయాల్సి ఉంటుంది, 6 మల్టిప్లై చేయాలి. సో ఈ విధంగా మీరు ఏం చేస్తారు సార్ అంటే ఫస్ట్ ప్రధాన కారణాంకాలు లబ్ధంగా రాయండి, 3 3గా కాకుండా తక్కువ ఏవైతే ఉంటాయో పక్కకు తీయండి, ఆ తక్కువ ఉన్న దాటికి మీరు మల్టిప్లై చేసి యాడ్ చేస్తే మీకు ఆన్సర్ అనేది వస్తుంది. సో అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకుంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, దీనికి ఆన్సర్ అనేది కూడా మేము ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తాం. ఒకవేళ మీకు రాకపోతే ఈజీనే కాబట్టి వస్తుంది. ప్రధాన కారణాంకాలు లబ్ధంగా రాయడం, అందులో 3 3 జతలుగా లేనిది ఏదైతే ఉంటుందో వాటికి మనం జత ఇంకో 3 అయ్యేటట్టుగా మల్టిప్లై చేయడం, అంతే దాని యొక్క ఆన్సర్. సో ఇది ఓవరాల్గా మనకు ఇంగ్లీష్ అండ్ మ్యాథ్స్కి సంబంధించిన టెస్ట్ 5 అండి. సో మిగిలిన టెస్టులు కూడా మీరు చూడాలనుకుంటే కింద ప్రీవియస్ వీడియోలు కొన్ని చూడండి, 1 2 3 4 5 టెస్టులు అనేవి ఉంటాయి. సో అవి ఒకసారి మీరు అటెంప్ట్ చేయడానికైతే ప్రయత్నం చేయండి. సో ఇది ఓవరాల్గా ఈరోజు మనకు సంబంధించిన ఎగ్జామినేషన్. నెక్స్ట్ మరొక ఫ్రెష్ అండ్ కొత్త క్వశ్చన్స్ తోటి మళ్ళీ కలుసుకుందాం. సో మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి, మరింత మందికి వీడియోని రీచ్ అయ్యేటట్టు షేర్ చేయండి. So thank you friends.